ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 60వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం చెప్పుకుంటున్నదే, ఎంతవరకైతే ఈ దేహంలో ప్రాణం ఉంటుందో అంతవరకే మన పరిస్థితి అని చెప్పుకుంటూ ఉన్నాం. ఒక అమ్మాయి తన ప్రియుడిని ఇలా అడిగిందంట, వాస్తవంగా నేనంటే నీకెందుకు అంత ప్రేమ? యథార్థం చెప్పాలి, నన్ను ఎంతో ప్రేమించావంటున్నావు, నా కోసమే పరితపిస్తున్నావు, ఎందుకని? ఈ ప్రపంచంలో ఎంతోమంది నాకన్నా అందమైన వాళ్ళు ఉన్నా కూడా నువ్వే కావాలని కనీసం ఒక 10 సంవత్సరాల నుంచి నా కోసం పెళ్లి చేసుకోకుండా పరితపిస్తున్నావే, ఎందుకు, నాలో ఏమున్నది అని అడిగిందంట. అతను ఒకటే చెప్పాడు, నువ్వు కోట్ల రూపాయలుగా వారసురాలు, ఎంత ఆస్తులున్నాయో మీకే తెలియదు, కానీ నాకు తెలుసు, నీకు తెలియకపోవచ్చు. మరలా నువ్వు ఒక్కదానివే, ఒకే ఒక్క కూతురువి, ఇంతకన్నా ప్రూఫ్ ఏం కావాలి అన్నాడంట. అది వాస్తవంగా ప్రేమ? ఒక్కసారి ఆలోచించేయండి. దేనికోసం ప్రేమిస్తున్నాడు? ధనం కోసం ప్రేమిస్తున్నాడు. ఆమె అందం లేకపోయినా అందాన్ని ఉందని చెప్తున్నాడు. ఇంతకన్నా ఉదాహరణ మనకేం అక్కర్లా, రోజు చూసే కాబట్టి మనం చెప్పుకుంటున్నాం ఇవి. ఆ తర్వాత పడేట బాధలన్నీ కూడా మనకు అర్థమవుతున్నాయి. మోసపోయానని, విడాకులు కావాలని ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కొందరు. చూడండి, కోట్లున్న ప్రయోజనం లేదు. అందువల్ల ఈ దేహాన్ని చూసి మోహించడం కాదు, వాస్తవమైన దాన్ని మనం చూడాలి.
నీకు అన్ఎక్స్పెక్టెడ్గా 1 కోటి రూపాయలు వచ్చిందనుకోండి, ఇంతకుముందు నీ దగ్గర ఏమీ లేదు, అందరూ వదిలేశారు, నువ్వు ఒంటరి జీవితం అనిపిస్తున్నావు, ఎక్కడో ఏదో భిక్షాటం చేస్తూ చివరికి ఏదో ఒక లాటరీ టికెట్ కొంటే దానికి వచ్చిందనుకోండి, కానీ అప్పుడు మిగిలిన నువ్వు ఎక్కడున్నావు వెతుకుతారు అందరూ, పేపర్లో పడుతుంది కదా, టీవీలో చూపిస్తారు కదా, వస్తారు అందరూ కూడా, బాబాయ్ అలా ఉన్నావు, ఎక్కడున్నావు, ఇంతే అన్నయ్య చెల్లెలు, ఈ విధంగా ఎవరికి వాళ్లే వచ్చేసి ఆయన్ని పట్టుకుంటారు. అంతా బంధువులు అని చెప్పుకుంటారు. మరి వీళ్ళంతా ఏమైపోయారు? లోగడ పలకరించిన దిక్కు లేదు. ముసలితనం వచ్చినప్పుడు కూడా అంతే కదా, నువ్వు బాగున్నావు అని అడుగుతున్నారా? అడగరు. ఒకవేళ చనిపోయాడనుకో, తను కష్టపడి సంపాదించి ఆ పిల్లవాడిని సాఫ్ట్వేర్ చేస్తే ఎక్కడికి వెళ్ళారు? అమెరికా వెళ్ళారు. రోజు చాటింగ్ చేసుకోవటమే రోజు. ఇప్పుడు స్కైప్ ఏదో వచ్చింది కదా, రోజు చూస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు. చూసి అంత మాత్రాన ప్రయోజనం ఉంది? వీళ్ళ పరిస్థితి ఏంటి ఇక్కడ? ముసలివాళ్ళు అయిపోయారే, వాళ్ళని మనం చూడాల్సిన బాధ్యత ఉంది అని అది ఆలోచన చేసిన వాళ్ళు చాలా తక్కువ. కానీ నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. తాను చేసేటువంటి మంచి ఉద్యోగం వదిలేసి తల్లిదండ్రుల కోసం వచ్చారు. వచ్చి వాళ్ళకి సేవ చేస్తూ, మరలా ధనం కావాలి కాబట్టి మరలా వెళుతూ, వారానికి 3 రోజులు వెళుతాం, 3 రోజులు మాత్రం వాళ్ళకి సేవ చేస్తూ ఉన్నారు. నాకు ఎంతో ఆనందంగా వేసింది, తల్లిదండ్రుల కోసం ఇంత తపన పడేవాళ్ళు కూడా ఉన్నారా అని. నాకు తెలిసిన వాళ్ళే, మా ట్రస్ట్ మెంబరే, ఎవరో కాదు. అందువల్ల ఆ భావన ఉండాలి. చనిపోయాడని టెలిగ్రామ్ పోతే నాకు టికెట్ దొరకలేదు, లేదా నాకు పనులు ఉన్నాయి, నేను రాలేను, మీరు కావాలంటే అది చేయించండి, ఆ డబ్బులు ఇస్తానని చెప్పి అంటున్నాడు. అందుకే ఈ ప్యాకేజీలు కూడా వచ్చినాయి. మొన్న ఎప్పుడో చూశాను, యూట్యూబ్లోనే ఎక్కడో చూశాను, ఎలా వాళ్ళని సాగనంపాలి శ్మశానానికి, డబ్బు ఎంతైనా ఖర్చు పెట్టేస్తానండి, డబ్బు ఇస్తాను, పంపిస్తాను. ఇప్పుడు వచ్చింది కదా మనకి డబ్బు పంపడం.
అందువల్ల అంటే మీరు ఎంత ఖర్చు పెడతారని దానికి ప్యాకేజ్. సాధారణంగా అయితే ఒక బండి తీసుకురావడం, దాని మీద తీసుకెళ్ళినట్టుకుంటే దీనికి ఇంత లేదు, ఏడ్చే వాళ్ళని తీసుకొచ్చేసి మంచి మేళం పెట్టేసి పూలంతా తెలుకుంటూ తీసుకెళ్తే ఇంత ప్యాకేజ్. అలా కాకుండా ఇంకా మీరే చూడాలనుకుంటే లైవ్ టెలికాస్ట్ చేస్తాం, ఆర్భాటం ఎంత కావాలంత చేస్తాం, ఓ వేల మంది జనాన్ని సృష్టిస్తాం, తీసుకొస్తాం, అంతా డబ్బుమయమే కదా. అలాంటి కావాలా అని ఇలాంటి ప్యాకేజీలు ఇవాళ తయారైనవి. ఒకసారి ఆలోచించి, నీ కొడుకే కావచ్చు, ఈ దేహం ఉంది, దేహం జన్మించారు కాబట్టి నీ కొడుకు అన్నావు, వాడు ఎక్కడో అమెరికాలో ఉన్నాడు, దానివల్ల ప్రయోజనం లేదు కదా. ఒకసారి ఆలోచన చేసినప్పుడు ఎవరికి ఎంత ఇవ్వాలో, నలుగురు కొడుకులు ఉన్నారు, నలుగురు కూతురు ఉన్నారు, ఎవరికి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేసేయి. కొంత నీ దగ్గర ధనం పెట్టుకో. నీకు మనసు మారాలి, మారినప్పుడు ఇది చేయగలవు. బంధంలోనే చిక్కున్నారు అందరు కూడా, నాకు తెలుసు ఆ విషయం, చెప్పినంత తేలికైన విషయం కాదు ఇది. అదేమని అంటారు, నీకేమయ్యా నువ్వు నీలో మార్పు వచ్చింది, నువ్వు సమాజాన్ని చేస్తున్నావు అంటారు. దాన్నే పట్టించుకోను. ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మనకు ఒక ఆశయం ఉంది. ఆశయం ఏంటి? మనం వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళలేదు. భగవంతుడు మనకు ఆశించి ఇచ్చాడు, తినటానికి ఉండటానికి అన్నీ ఉన్నాయి. ఈ క్షణమే చివరి క్షణం అనుకుంటే ఈ తర్వాత ఏమైపోతుంది? ఎవరు కూడా ఒక మంచి పనికి సహకరించరు. కాబట్టి ఉన్నప్పుడే, దేహం ఉన్నప్పుడే దీన్ని ఆలోచన చేయాలి. అందువల్ల మా ఆస్తులు మొత్తం కూడా ట్రస్ట్కు రాసేసాం వీలునామా. పిల్లలకి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేసి, వాళ్ళు ఉండటానికి తినటానికి అన్నీ కూడా ఏర్పాటు చేసి మిగిలింది మొత్తం కూడా చేసేసాం. మిమ్మల్ని చేయమని అడుగుతున్నా నేను. మనసు మార్చుకొని కొంతైనా సరే నీ వెంట తీసుకెళ్ళాలి. ఏదైతే నాది అనుకుంటున్నావో అది నీది కాదు, అది తెలియాలి. అది తెలిస్తే మాత్రం మార్పు వస్తుంది, అందరిలో మార్పు వస్తుంది. గతవతి వాయో దేహపాయే, ఈ వాయువు ఉన్నంత వరకే. చనిపోయిన తర్వాత ఆ శరీరాన్ని చూడటానికి కూడా భయపడిపోతారు కదా. ఒకసారి మనసు పెట్టి ఆలోచన చేయండి. ఒక మెరికలు మనకు కనపడుతుంది. ఒక కుండలో సన్న రంధ్రం పెట్టి కనుక రాత్రిపూట మనం నీళ్లు పోసి నిండా పోసి మనం పెడితే తెల్లవారిపాటి ఖాళీ అయిపోతుంది. ఎందుకని? ఒక రంధ్రం ఉంది, సన్న రంధ్రం, ఎంత పెద్దది కాదు, పెద్ద అయితే వెంటనే పోతుంది. అందుకే ధారాపాత్రలు మనం చెప్పుకునేది దానికోసమే.
మరి దీనికి 9 రంధ్రాలు ఉన్నాయి కదా, నవరంధ్రపురి అంటారు దీన్ని. 9 రంధ్రాలు ఉన్నా కూడా వాయువు పోకుండా ఉన్నదంటే అసలు ఎంత మెరికిలండి, ఎంత ఆశ్చర్యం. మీకే అర్థమవుతుంది కదా. చెవులు కంతలు ఉన్నాయి, కళ్ళు కంతలు ఉన్నాయి, ముక్కు కంత ఉంది, నోరు కంత ఉంది, గొంతు దగ్గర కంత ఉంది, మలమూత్రాలు 2 కంతలు ఉన్నాయి. ఇలా చూసుకుంటే ఒకసారి ఆలోచించేయండి. ఈ సామాన్యమైనటువంటి విషయమే కదా ఇది. ఇది పెద్ద వేదాంతం కాదు. వేదాంతం అంటే ఏదో తెలుసుకోవాలంటావు, తెలుసుకోవాల్సింది ఇదే వేదాంతం అంటే. వాస్తవమైన వేదాంతం ఇదే, దీన్ని తెలుసుకోవాలి. అంటే ఎవడో ఒకడు ఉన్నాడు కదా ఆడిచ్చేవాడు. అన్ని తలుపులు తీసి కూర్చున్నాం మనం, ఎటైనా వెళ్ళిపోవచ్చు. కానీ వెళ్లకుండా ఉన్నదంటే ఎక్కడో వెళ్ళి తిరుపతి వెళ్ళో ఎక్కడికి వెళ్ళి ఏం సాధిస్తావు అక్కడికి వెళ్ళి? ఏమీ లేదు కదా. అందువల్ల ఉన్నప్పుడే దీని విలువ తెలుసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.